తండ్రికి తగ్గ తనయుడు మాజీ సీఎం why Jaganmohan రెడ్డిని వైసీపీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు అన్నారు. జగన్ జన్మదినోత్సవాన్ని కొత్తపట్నం మండలంలోని కళామందిర్లో ఘనంగా నిర్వహించారు. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జగన్ జన్మదినోత్సవ కేకును చుండూరి రవిబాబు, కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, జడ్పీటీసీ సభ్యురాలు సైకం లక్ష్మీ శారద కట్ చేసి జగన్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
పట్టణ మహిళ మరియు వివిధ శాఖలకు సంబంధించిన వైఎస్ఆర్సీపీ మహిళలు, రెడ్డి నాయకత్వం.
జగన్ చేసినట్లు దేశంలో ఏ ఒక్క నాయకుడు సంక్షేమ పథకాలు అమలు చేయలేదని చుండూరి రవిబాబు అన్నారు. సచివాలయాలు, వాలంటీర్ల ద్వారా పేద ప్రజలకు ఇంటికే సేవలందించి గ్రామ స్వరాజ్యం తీసుకొచ్చారని కొనియాడారు. అనంతరం ఐదు వందల మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఈతముక్కల మాజీ సర్పంచ్ దాతూరి గోపాల్రెడ్డి, సర్పంచులు విశ్వనాథపల్లి ఆనందరావు, పూనూరి మాధవి, కారాని జయరావు, కోడూరు గోపి, నంబూరి సూర్యనారాయణ, గాలి ముసలారెడ్డి, ఎంపీటీసీలు ఎం శాంతారావు, నాయకులు వీరేపల్లి రామచంద్రారెడ్డి, తంబి కాంతారావు, తంబి వెంకటేశ్వర్లు, గౌరవరపు శివాజీ, ముట్టె కోటేశ్వరరావు, తంబి వెంకటేష్, గాలి ముసలారెడ్డి, ద్వారం మురళి, శైలేష్, రాజగోపాల్ రెడ్డి, గాది కోటిరెడ్డి, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కార్పొరేటర్.
మన పెద్దలు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి మహాత్మా గాంధీ గ్రామ స్వరాజ్యం ఉండాలని, గ్రామాల్లోనే సచివాలయం వస్తుండాలని, గ్రామాల్లోనే పరిపాలన ఉండాలని కలలు కంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే వరకు ఆ ఆలోచన భారతదేశంలో ఏ ఒక్క నాయకుడు కూడా చేయలేదు. సచివాలయ వ్యవస్థ ద్వారా అన్ని సేవల్ని మీకు గ్రామాల్లోనే అందుబాటులో ఉంచి వాలంటీర్లు పంపి ఇంటింటికి ఏం కావాలో అర్హులైన ప్రతి ఒక్కరికి డెత్ సర్టిఫికేట్ అయినా, బర్త్ సర్టిఫికేట్ అయినా, పింఛన్ అయినా, లేదా ఆసరా అయినా, అమ్మఒడైనా ప్రతి పథకానికి అర్హుల్ని వెతికి వెతికి అడిగి మరీ సర్వీస్ ఇచ్చి పార్టీలు అనుకోకుండా, కులం అనుకోకుండా, మతం అనుకోకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీ అనేక అబద్ధాలు చెప్పి ప్రజలు నమ్మారు, ఓడించారు. ఇవాళ అర్థమవుతా ఉంది, అబద్ధాలు చెప్పిన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినాక ఒక్క పథకం కూడా అమలు చేయకుండా ఇంత ఇంత అప్పు ఉంది, అంత అప్పు ఉందని నోరేళ్ళ పెడుతూ ఇవన్నీ ముప్పై ఏళ్ల నుంచి నలభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉండి మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబుకు తెలియకనా ఇప్పుడు వచ్చి చేతులు తిప్పుతూ ఇంత అప్పు ఉంది అంత అప్పు ఉందని అబద్ధాలు చెప్తూ ఒక్క పథకం మీద కూడా మాట నిలబడకుండా మాట తప్పుతున్న చంద్రబాబుకి ప్రభుత్వాన్ని ప్రజలందరూ వ్యతిరేకించాలని, జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ తిరిగి మనం నిలబెట్టుకోవడానికి మీరందరూ కంకణబద్ధులు కావాలని, ఆయనకు మీ అందరి ఆశీస్సులు అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ
చుండూరు రవిబాబు గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టౌన్ అధ్యక్షుడు శంకర్ గారికి, అదేవిధంగా మహిళా తల్లులకు, మండలంలోనే ఉన్నటువంటి గోపిరెడ్డి గారు, ఇంకా పెద్ద తదితర నాయకులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని నమస్కారాలు తెలియపరచుకుంటున్నాం. మీ అందరి యొక్క ఆశీర్వాద బలంతో రాబోయేటువంటి రోజులలో మళ్ళీ మంచి భవిష్యత్తుని మన పార్టీకి, మన నాయకులకి, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదానికి.
పెద్దల చేతుల మీదుగా మహిళా తల్లుల పార్టీ ఆధ్వర్యంలో మహిళ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన ఒంగోలు జిల్లా పార్లమెంట్ నియోజకవర్గం ఇన్ఛార్జి కొత్తపట్నంలో జరిగే ప్రదానం చేయడం జరుగుతుంది రెడ్డి గారికి.
సిండురా సుధ మన ఇంటికే.